రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని అనంతపురం జిల్లా యంత్రాంగం అన్ని అంశాల్లో సన్నాహాలు పూర్తి చేస్తోంది. అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఎన్నికలు కాగా ఎన్నికలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని జిల్లా కలెక్టర్ ఎం గౌతమి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలో నూతనంగా నియమితులైన తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇతర అధికారులు ఎన్నికలకు సంబంధించిన అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. పోలింగ్ బూత్ స్థాయి అధికారులతో తహసీల్దార్లు సమావేశాలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ కేంద్రాలను, అక్కడి మౌలిక సదుపాయాలను సంబంధిత అధికారులు తనిఖీ చేసి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. స్ట్రాంగ్ రూముల్లో భద్రతా ఏర్పాటు తనిఖీలను నిర్వహించారు. జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో ఎన్నికలపై సెక్టోరియల్ అధికారులు, పోలీసు అధికారులు, వీఆర్ఓలు, తహసీల్దార్లకు శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. వృత్తి పనులు చేసుకుంటున్న వారిని ప్రోత్సహించడానికి రూపొందించిన ప్రధానమంత్రి విశ్వకర్మ పథకాన్ని అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పరిషత్ సీఈఓ వైఖోం నిధియాదేవి పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని తొలిసారిగా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో యువ న్యాయవాదులకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యులు ఏ రామిరెడ్డి కార్యక్రమ సూత్రధారిగా వ్యవహరించిన వర్క్షాపులో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice Ahsanuddin Amanullah, justice Prashant Kumar Mishra, justice SVN Bhatti పాల్గొన్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి పలు న్యాయవాద సంఘాల ప్రతినిధులు, న్యాయవాదులు, న్యాయశాస్త్ర విద్యార్థులు హాజరయ్యారు. అనంతపురం జిల్లాలో మాతా శిశు మరణాలు జరగకుండా నియంత్రించేందుకు అవసరమైన పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గౌతమి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాన్ని నిర్వహించారు. జిల్లాలోని సేవాగఢ్లో బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషాశ్రీచరణ్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రేడియో రైతు దినోత్సవాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. రైతులు, శాస్త్రవేత్తలు, జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వ్యవసాయానికి సంబంధించి పలు స్టాళ్లను ఏర్పాటు చేశారు. మహిళలు పనిచేసే చోట రక్షణ ఉండేలా ప్రతి సంస్థలోనూ అంతర్గత కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge G Deena పేర్కొన్నారు. కేఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో న్యాయమూర్తి పాల్గొని ప్రసంగించారు. ఈ నెల 21 నుంచి 25వ తేదీ వరకు బీహార్ రాష్ట్రం పాట్నాలో జరుగుతున్న జాతీయ సాఫ్ట్బాల్ పోటీల కోసం రాష్ట్ర జట్టు క్రీడాకారులు అనంతపురం జిల్లా ఆర్డీటీ క్రీడా మైదానంలో శిక్షణ పొందారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడ్లో సిద్ధం ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. రాప్తాడు వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు.
కరువు జిల్లాగా పేరొందిన అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం చరిత్రను తరచి చూస్తే ఎన్నో విశేష అంశాలు ఆసక్తికరంగా అగుపిస్తాయి. జిల్లాలో 1952లో తొలి ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి స్వాతంత్ర్య సమరయోధులు పైడి లక్ష్మయ్య విజయం సాధించారు. కాంగ్రెస్ విజయానికి తొలి అడుగు అదే అయినా ఆ వెంటనే జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మరోసారి ఎన్నికల్లో నిలిచిన పైడి లక్ష్మయ్యను కాక సిపిఐ అగ్రనేత తరిమెల నాగిరెడ్డిని ప్రజలు గెలిపించారు. ఆ తర్వాత ఇప్పటిదాకా వామపక్షాల అభ్యర్థులను ప్రజలు ఎన్నుకోలేదు. కానీ ఆ తర్వాత 15 సార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 11 సార్లు గెలిచింది. 1984 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందిన తరువాత వరుసగా రెండు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థిగా అనంత వెంకట్రెడ్డి విజయం సాధించారు. ఆ తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిగా అనంత వెంకట్రెడ్డి కుమారుడు అనంత వెంకట్రామిరెడ్డి ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ టికెట్పై కాల్వ శ్రీనివాసులు 1999 ఎన్నికల్లో అనంత వెంకట్రామిరెడ్డిని ఓడించారు. తర్వాత వరుసగా జరిగిన రెండు ఎన్నికల్లోనూ కాల్వ శ్రీనివాసులపై కాంగ్రెస్ అభ్యర్థిగా అనంత వెంకట్రామిరెడ్డి విజయం సాధించారు. రాష్ట్ర విభజన అంశం తర్వాత కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన జేసీ దివాకర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంత వెంకట్రామిరెడ్డిపై గెలుపొందారు. 2019 లోక్సభ ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వ ఉద్యోగం నుంచి స్వచ్ఛంద విరమణ చేసిన తలారి రంగయ్య తెలుగుదేశం పార్టీ తరఫున రాజకీయ రంగ ప్రవేశం చేసిన జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డిపై విజయం సాధించారు. అనంత వెంకట్రామిరెడ్డి అనంతపురం శాసనసభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమదైన విశ్వాసాలతో పలువురు వివిధ పార్టీల టికెట్లు ఆశిస్తూ ఎన్నికల్లో పోటీ పడడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఓటర్లు మాత్రం తమ ఆయుధాన్ని ఎవరిని గెలిపించడానికి వినియోగిస్తారో వేచి చూడాల్సిందే.